Simha rasi August నెల మీ జన్మ నక్షత్రం మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు లేదా పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు లేదా ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఒకటైతే మీ రాశి సింహరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఆగస్టు నెల ఎలా ఉంటుందో, ఎలాంటి లాభ నష్టాలు చేకూరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్టు నెలలో సింహరాశి వారు వ్యాపారాల్లో ముందుంటారు. ఆర్థిక ప్రగతితో ఉత్సాహంగా ఉంటారు. పోటీ భావం ఉంటుంది. పనులపై దృష్టి పెంచండి. వృత్తి నిపుణులు మరింత విజయం సాధిస్తారు. పనికి అంకితం అవుతారు. పూర్వీకుల కార్యక్రమాలతో ముందుకు సాగుతారు. స్థిరాస్తి కొనుగోలుకు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు వేగంగా సాగుతాయి. మిత్రులు సహకరిస్తారు. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలు సునాయాసంగా సాధ్యపడతాయి. షేర్ వ్యాపారులకు, ఫైనాన్స్ వ్యాపారులకు కాలం అనుకూలంగా ఉన్నా దూకుడుగా వ్యవహరించకూడదు. విద్యార్థులకు శ్రమ చేసే కొద్దీ మంచి ఫలితాలు అందుతాయి. పోటీ పరీక్షల్లో రాణిస్తారు. రైతులకు మంచి ఫలితాలు దక్కుతాయి. గర్భిణీ స్త్రీలు నిత్యం అనవసరపు ఆలోచనలు చేస్తూ ఉంటారు. అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ నెలలో చక్కటి అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. ఉద్యోగ, వ్యాపార, వృత్తి జీవనం వారికి అనుకూలమైన రోజులు. ధనాదాయం బాగుంటుంది. నూతన ప్రయత్నాలు నెరవేరుతాయి. వాహన సంబంధ లాభం. నిరుద్యోగులకు శుభవార్త అందుతుంది. పుణ్యక్షేత్ర సందర్శన. ఉద్యోగస్తులకు గౌరవ మర్యాదలు ఉంటాయి. ప్రధానంగా ఆదాయం తక్కువగా ఉంటుంది. ఖర్చులు నియంత్రించుకోగలిగిన వారికి కాలం అనుకూలం, లేకుంటే ఇబ్బందికరం. కావలసిన కొత్త రుణాలు సమయానికి అందుబాటులో లేకపోవడంతో పాత రుణాలు తీర్చే ప్రయత్నాలు ఇబ్బందికరంగా ఉంటాయి. కుటుంబ సమస్యలు ప్రత్యేకంగా ఏమీ ఉండవు, కానీ తెలియని అవగాహన లోపాలు వెంబడిస్తుంటాయి. కొన్ని సందర్భాల్లో మౌనం చాలా శుభప్రదంగా ఫలిస్తుంది. గృహ నిర్మాణ శుభకార్య ప్రయత్నాలకు మంచి సూచనలు, సలహాలు అందుతాయి. ఇక ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగ బాధ్యతలను సమర్థంగా నిర్వర్తిస్తారు. ఆదాయం పెరుగుతుంది. సహోద్యోగులతో వైరం ఏర్పడవచ్చు. సంయమనంతో వ్యవహరించండి. అధికారుల ఒత్తిడి వల్ల మనశ్శాంతి కరువవుతుంది. బదిలీ అవకాశం ఉంది. ఖర్చుల నియంత్రణ అవసరం. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. కొత్త వ్యక్తులతో పరిచయాల వల్ల ఇబ్బందులు ఎదురవ్వచ్చు. రాజకీయ నాయకులకు మంచి సమయం. ఉద్యోగం అందు అనుకూలమైన మార్పులు పొందగలరు. వ్యాపార పరంగా వ్యాపారం లాభసాటిగా సాగుతుంది. అధికారులు పనితనాన్ని గుర్తిస్తారు. పలుకుబడి పెరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. అవసరాలకు సరిపడా డబ్బు చేతికి అందుతుంది. తలపెట్టిన పనులు నిర్ణీత సమయంలో పూర్తవుతాయి. పారిశ్రామికవేత్తలకు సిబ్బంది కారణంగా సమస్యలు ఎదురుకావచ్చు. ఈ మాసం అన్ని విధాలా అనుకూలిస్తుంది. వ్యాపారమందు పెట్టుబడులకు తగ్గ లాభాలు పొందవచ్చు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. అనుకున్న స్థాయిలో లాభాలు రాకపోయినా నష్టపోవడం జరగదు. ఫైనాన్స్ రంగం వారికి బాగుంటుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారు నష్టపోతారు. నిర్మాణ రంగంలో పెట్టుబడులు పెట్టేవారు లాభపడతారు.
విద్యాపరంగా చూస్తే విద్యార్థులకు అనుకూలమైన సమయం. ఫలితాలు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. సమయానుకూల నిర్ణయాలతో విజయాలు సాధిస్తారు. సింహరాశి విద్యార్థులకు గురుబలం బాగుండడం వల్ల చదువు పరంగా బాగుంటుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇతర వ్యాపకాల వైపు ఆకర్షితులు కాకుండా చదువుపై శ్రద్ధ పెడతారు. వివిధ కోర్సులకు ఎంట్రన్స్ పరీక్షలు రాసే విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరంగా ధనధాన్యాలు లాభం పొందుతారు. ప్రయత్నించిన కార్యాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులతో కల ఆనందంగా గడుపుతారు. స్థలం లేక గృహం కొనుగోలు చేస్తారు. సమాజమందు కీర్తి ప్రతిష్టలు పొందుతారు. విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. వృత్తి వ్యాపారమందు లాభాలు పొందగలరు. ఆర్థికపరమైన రంగంలో మొదట కొన్ని ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో మీరు ఆదా చేసిన ఆదాయాన్ని ఏ కారణం చేతనైనా ఖర్చు చేయవచ్చు. తర్వాత మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈ రాశి వారికి ఇంక్రిమెంట్ కూడా లభిస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడితో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. రుణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో ఏదైనా రిస్క్ తీసుకుంటే ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడతాయి. ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. సింహరాశి వారి ఆరోగ్యం విషయానికి వస్తే ఇది మీకు పరివర్తన చెందే సమయం. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ సమయాన్ని మీకు అనుకూలంగా ఉపయోగించుకోవచ్చు. మీరు మీ ఆహారపు అలవాట్లను జాగ్రత్తగా చూసుకోవాలి. మీ దినచర్యలో ధ్యానం, శారీరక వ్యాయామాన్ని అలవర్చుకోవాలి. మీ ఫిట్నెస్ ఆరోగ్యాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్ళాలి. చాలా జిడ్డుగల తీయని ఆహారం తీసుకోవడం, భావోద్వేగ మద్యపానం చేయడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. వైద్య ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి మీ ఆరోగ్యానికి హాని కలిగించే అన్ని రకాల వ్యసనాలను నివారించాలని, మీ కోపాన్ని నియంత్రించుకోవాలని మీకు సలహా ఇవ్వబడింది. ఎందుకంటే తీవ్రమైన దూకుడు ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ధ్యానం, స్వీయ అస్వస్థత ఈ పరిస్థితిని వదిలించుకోవడానికి మీకు సహాయపడతాయి. మీరు ఆహారం, పానీయాల తప్పుడు ఆహారపు అలవాట్లను వదిలివేస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇక కుటుంబ పరంగా చూస్తే ఇంట్లో అనుకూల వాతావరణం ఉంటుంది. స్నేహితులు, బంధువులతో పనులు నెరవేరుతాయి. మంచి చెడు మిశ్రమంగా ఉంటుంది. ప్రయాణాల వల్ల కొన్ని పనులు నెరవేరినప్పటికీ వృధా ఖర్చులు ఉంటాయి. కుటుంబ పెద్దల సలహాలు పాటించండి. ఊహించని ఖర్చులు ముందుకు వస్తాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబంలో అందరి సహకారం లభిస్తుంది. ఉత్సాహంతో పనులు చేస్తారు. అప్పుల బాధ తప్పుతుంది. బాధ్యతలను చాకచక్యంగా నిర్వహిస్తారు. కొత్తగా పరిచయమైన వ్యక్తులతో పనులు నెరవేరుతాయి. అన్ని విషయాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. పెద్దల సహకారం లభిస్తుంది. నలుగురికి సాయపడే పనులు చేస్తారు. నిర్మాణ కార్యక్రమాలు, భూముల కొనుగోలుపై మనస్సు నిలుపుతారు. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. సోదరులు, ఆత్మీయులతో పనులు నెరవేరుతాయి. ఇంట్లో అనుకూల వాతావరణం ఉంటుంది. బయట సమస్యలు ఉంటాయి. తీర్థయాత్రలకు వెళ్తారు. వివాదాలకు దూరంగా ఉంటూ చేసే పని మీద మనస్సు పెట్టండి. ఆత్మీయులు, మిత్రులతో కొన్ని ప్రయోజనాలు చేకూరుతాయి. వివాహపరంగా చూస్తే వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుంది. ఆర్థికంగా లాభపడతారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ప్రతి చిన్న విషయంలోనూ ధైర్యంగా ముందుకు సాగుతారు. సమాజమందు చేసే వ్యవహారాలు ఆచితూచి వ్యవహరించాలి.
ప్రేమ వ్యవహారాల గురించి మాట్లాడితే ప్రేమికులకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ భాగస్వామి నుంచి మంచి ప్రేమను పొందుతారు. ఒంటరిగా ఉండేవారు ఈ సమయంలో ఎవరికైనా దగ్గర కావచ్చు. చాలా కాలంగా ప్రేమలో ఉండేవారు ఈ నెలలో పెళ్లి చేసుకోవచ్చు. వివాహితుల జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రాకుండా చూసుకోవాలి. లేదంటే విడిపోయే పరిస్థితి ఏర్పడవచ్చు. కాబట్టి పరిస్థితులను అర్థం చేసుకునేందుకు ప్రయత్నించాలి. ఈ నెల సింహరాశి భవిష్యత్తును పరిశీలిస్తే ఆర్థిక పరిస్థితిలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. వృత్తి జీవితంలో సవాళ్లను అవకాశాలుగా మార్చుకోవడం ద్వారా విజయం సాధించవచ్చు. సింహరాశి వారికి ఊహించని ఖర్చులు లేదా సవాళ్లు ఎదురుకావచ్చు. ఖర్చు చేయడం, పొదుపు చేయడంలో వివేకంతో ఉండండి. పెద్దల సలహాతో సింహరాశి వ్యక్తులు ప్రయోజనం పొందవచ్చు. మొత్తం మీద సింహరాశి వ్యక్తులు తమ ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి సవాళ్లనైనా సమర్థంగా ఎదుర్కొని విజయాన్ని సాధించగలరు. కుటుంబానికి ప్రయోజనం చేకూర్చే పనులు చేస్తారు. కొత్త ఇల్లు కొనే అవకాశం ఉంది. కుటుంబంలో తలెత్తే సవాళ్లను పరిష్కరించడానికి మీ కుటుంబ సభ్యులతో ఓపెన్గా మాట్లాడడం మంచిది. సింహరాశి వ్యక్తులు కెరియర్లో గణనీయమైన వృద్ధిని, విజయాన్ని పొందే అవకాశం ఉంది. వారి కృషి, ప్రతిభకు గుర్తింపు పొందవచ్చు. ప్రమోషన్లు పొందవచ్చు. సింహరాశి వ్యక్తులు వినోదం, రాజకీయాలు వంటి రంగాల్లో కెరీర్ వైపు ఆకర్షితులవుతారు. సింహరాశి వారు ఏ రంగాన్ని ఎంచుకున్నా వారు తమ ప్రతిభను, కఠోర శ్రమ, దృఢ సంకల్పం నేర్చుకుని అనుకూలించాలనే సంకల్పంతో మెరుగుపరుచుకోగలిగితే విజయం సాధించే అవకాశం ఉంది. సింహరాశి వారు తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన వంటి ఒత్తిడి సంబంధిత ఆరోగ్య సమస్యలకు గురవుతారు. కాబట్టి వారి ఒత్తిడి స్థాయిలను గమనించండి. సింహరాశి వారు ఎసిడిటీ లేదా అల్సర్ వంటి జీర్ణ సమస్యలకు గురయ్యే అవకాశం ఉన్నందున వారి ఆహారం, పోషణపై కూడా శ్రద్ధ వహించాలి. వారు పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు సమృద్ధిగా సమతుల్య ఆహారాన్ని తినాలని లక్ష్యంగా పెట్టుకోవాలి. అధిక కారం లేదా నూనెతో కూడిన ఆహారాన్ని తినకూడదు. సింహరాశి వ్యక్తులు వారి విద్యారంగంలో విజయం, అభివృద్ధిని అనుభవించే అవకాశం ఉంది. వారు సహజంగా తెలివైన వారు, ఉత్సుకత, సృజనాత్మకతను కలిగి ఉంటారు. ఈ లక్షణాలను ఉపయోగించుకోవడానికి వీలు కల్పించే రంగాలకు తరచుగా ఆకర్షితులవుతారు. సింహరాశి వ్యక్తులు వారు ఎంచుకున్న రంగాలలో ఉన్నత విద్య లేదా వృత్తిపరమైన అభివృద్ధి అవకాశాలను అభ్యసించడం ద్వారా ప్రయోజనం పొందవచ్చు. వారు కొత్త విషయాలను లేదా అధ్యయన రంగాలను అన్వేషించడానికి ఆసక్తి కలిగి ఉండవచ్చు. వ్యాపార భాగస్వాములతోటి పెట్టుబడి విషయంలో ఆచితూచి అడుగులు వేయాలి. ప్రత్యర్థులతోటి జాగ్రత్త అవసరం. ఇచ్చిన రుణాలు లౌక్యంగా రాబట్టాలి. మిత్రులతోటి, సహచరులతోటి మనస్పర్ధలు ఏర్పడతాయి. మనస్సునందు భయంగా ఉండడం, ప్రభుత్వ సంబంధిత పనుల్లో ఆటంకాలు ఏర్పడడం జరుగుతాయి. సమాజంలో గౌరవం తగ్గుతుంది. అనవసరపు ప్రయాణాల వలన ధన నష్టం కలుగుతుంది. శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. విలువైన వస్తువులు ఎందు జాగ్రత్త అవసరం. శారీరక శ్రమ పెరుగుతుంది. ఉద్యోగమందు అధికారులతోటి గొడవలు ఏర్పడతాయి. తలపెట్టిన పనులన్నీ పూర్తి చేస్తారు.
గృహ నిర్మాణ పనులు కలిసి వస్తాయి. గృహ లాభం కలుగుతుంది. శారీరక శ్రమ పెరుగుతుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు పాటించాలి. పరిష్కారాలు: సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. సూర్యోదయానికి ముందే లేచి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని జపించండి. అవసరమైన విద్యార్థులు సహాయం చేయండి. వారికి పుస్తకాలు లేదా ఇతర అధ్యయన సంబంధిత సామగ్రిని కొనండి. మృత్యుంజయ మంత్రాన్ని పఠించండి. వ్యాధులు తొలగి మంచి ఆరోగ్యం లభిస్తుంది. రాహువు ప్రతికూల ఫలితాలను అధిగమించేందుకు మైసూర్లోని చాముండేశ్వరి దేవి గుడిలో కుంకుమార్చన చేయించాలి. ఇలా చేయడం వల్ల రాహు యొక్క దోషం నుంచి బయటపడవచ్చు. ఈ పరిహారాలు పాటించడం వల్ల మీకు తప్పకుండా శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. దుర్గ గుడిలో నెయ్యి దీపం వెలిగించండి. ఈ రాశివారు ఎక్కువగా శివుణ్ణి ఆరాధించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి శనికి జపం, హోమం, తైలాభిషేకం, రాహుకేతువులకు జపదానాలు చేయడం మంచిది. శనివారం ఉపవాసం చేయడం శ్రేయస్కరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.